హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన Hannugeethu world కిచెన్లో మనం సాంప్రదాయకంగా చేసుకునే పిండి వంటల్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేది సున్నుండ. పెళ్ళిళ్ళకి కానీ కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్లో కానీ సున్నుండ అనేది కంపల్సరీగా చేస్తారు. మరి అంత ఇంపార్టెంట్ ఉన్న ఈ సున్నుండని ఇంట్లోనే మంచి టేస్టీగా హెల్తీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆడవాళ్ళు నడుము నొప్పితో బాధపడే వాళ్ళు కానీ లేదా వీక్గా ఉన్న వాళ్ళు కానీ ఈ సున్నుండను చేసుకునే రోజుకొకటి తినటం వల్ల నడుము నొప్పి ప్రాబ్లం ఉండదు. అలాగే చాలా బలం. అలాగే ఎదిగే పిల్లలకు కూడా దీన్ని రోజుకొకటి ఇస్తాం వల్ల వాళ్ళ ఎముకల పెరుగుదల కూడా బలంగా ఉంటుంది. మరి ఇంత హెల్దీ సున్నుండల్ని ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు సున్నుండలను తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక అడుగు మందంగా గల కళాయిని తీసుకుని మినుముల్ని పోసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ మినుములను తీసుకున్నాను. మనం తీసుకునేటప్పుడు పొట్టుతో ఉన్న మినుములు తీసుకుంటే సున్నుండకి చాలా బాగుంటుంది, టేస్ట్కి బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ మధ్యన మనకి షాపుల్లో మనకి పొట్టు లేకుండా సాయి మినపగుళ్ళతో కూడా చేస్తున్నారు. దానికన్నా కానీ ఈ విధంగా చేసుకుంటే హెల్త్కి మంచిది. ఇలా తీసుకున్న మినపగుళ్ళను గడ్లు రాళ్ళు లేకుండా ఏరుకుని చక్కగా నీటితో కడుక్కొని ఎండలో ఆరపోసుకున్న తర్వాత ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు మంట మాత్రం లోలోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించాలంటే మినువులు మాడిపోతాయి. లో ఫ్లేమ్లోనే గరిటతో కలుపుకుంటూ మంచి సువాసన వచ్చి మినువులు కరకరలాడే వరకు వేయించుకోవాలి. మీకు ఎలా వేగినా లేదా డౌట్ వస్తే ఈ విధంగా కొన్ని మినువులు కింద వేసుకుని చక్కగా ఈ విధంగా పగలగొట్టినట్టయితే లోపల వరకు కూడా మంచి బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే సున్ను అనేది చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత చల్లార్చుకుని దీన్ని మిక్సీలో వేసుకుని చక్కగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మినువుల్ని మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక పళ్ళెంలోకి పోసుకోవాలి. చూడండి, పిండి అనేది బరగ్గా లేకుండా ఈ విధంగా మెత్తగా ఉండేలాగా చూసుకోండి. మీరు కావాలంటే షుగర్ని వేసుకోవచ్చు, లేదంటే బెల్లాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మార్కెట్లో రెడీమేడ్గా బెల్లం పౌడర్ దొరుకుతుంది కదా, దాని విధంగా సున్నిపిండిలో కలిపేసుకుని రెండు మిక్స్ చేసుకుని ఉంచుకుని మీరు కావాల్సినప్పుడల్లా నెయ్యిని పోసుకుని కలుపుకోవచ్చు. నాకు అర కేజీ మినుములకి పావు కేజీ బెల్లం పౌడర్ పట్టింది. మీరు పంచదార అయినా సరే మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. వేసుకునేటప్పుడు మిక్సీలో పౌడర్గా పట్టుకుని కలుపుకోండి. బెల్లం పౌడర్ అయితే ఆల్రెడీ పౌడర్ చేసి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సినంత పిండిని పళ్ళెంలో ఉంచుకుని మిగతా పిండిని ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే 2 నెలల వరకు కూడా ఈజీగా నిలవ ఉంటుంది. మీరు ఇంట్లో ఉన్న ఫ్రెష్ నెయ్యితో కలుపుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా సరే హ్యాపీగా తినొచ్చు. మరి ఇంత హెల్తీ రెసిపీని మీరు వారానికి ఒక్కసారైనా సరే పిల్లలతో తినిపించినట్లయితే వాళ్ళ ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. రక్తహీనతతో బాధపడే వాళ్ళు కూడా ఈ విధంగా సున్నుండను తింటే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఆడవాళ్ళు కూడా నడుము నొప్పితో బాధపడే వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ సున్నుండ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.